హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రైతులకు సంబంధించింది. సో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ తప్పకుండా ఈ వీడియోని అయితే చూడండి. అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో సో రైతులకి ఈ వీ- ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో వారికి ఎంతో కొంత యూజ్ అవుతుంది. సో ఈ వీడియో ద్వారా వాళ్ళు కొంచెమైనా తెలుసుకుంటారు. సో మీరు షేర్ అయితే చేయండి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. T G Telangana ఇవాళ నాలుగు ఎకరాల వరకు ఉన్న రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. ఎకరానికి రూపాయి ఆరు వేల చొప్పున మొత్తం ఒక వెయ్యి మూడు వందల పదమూడు పాయింట్ యాభై మూడు కోట్లు విడుదల చేస్తామన్నారు. సో ఇక రైతుల విషయానికి వస్తే రైతులకైతే మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ మనకి రైతుకి సంబంధించి నిధులను అయితే విడుదలైతే చేశామని ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారే మనకి ఇక్కడ స్వయంగా ప్రకటన అయితే చేశారు. సో మనకి ఇక్కడ చూడండి, ఆరు వేల చొప్పున మొత్తం ఎకరానికి అయితే పదమూడు వందల పదమూడు కోట్లు అయితే మనకి ఇక్కడ విడుదల చేశామని ఇక్కడ మనకి ప్రకటన వచ్చింది. అలాగే నెక్స్ట్, ఎకరాలతో సంబంధం లేకుండా వారంలో మిగిలిన వారందరికీ రైతు భరోసా నిధులు జమ చేస్తామని మంత్రి పేర్కొన్నారు. మీ అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయా? కమెంట్ చేయండి. సో మీ అకౌంట్లో అయితే డబ్బులు వచ్చాయా లేదా అనేది మీరు కమెంట్లో అయితే చేయండి. అలాగే రాకుంటే మీరు వెళ్ళి తెలుసుకోండి. అలాగే మీ అకౌంట్లో డబ్బులు రాకుండా ఇక్కడ ఒకటి గమనించండి, టెన్షన్ అయితే పడకండి. సో మనకి ఇక్కడ వారంలోపు ప్రతి ఒక్కరికి వస్తుంది అంటూ మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు. సో డబ్బుల గురించి అయితే టెన్షన్ తీసుకోకండి. ఎకరాలతో సంబంధం లేకుండా వారంలో మిగిలిన వారందరికీ రైతు భరోసా నిధులు జమ చేస్తూ వారంలో అందరికీ వస్తుంది. Thank you.